నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బస్సాపూర్ గ్రామంలో గత కొన్ని రోజులుగా ఎస్సీ మరియు బీసీల మధ్య చిన్నపాటి విభేదాల వల్ల దాదాపు 16 మంది బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులైనాయని, తగిన న్యాయం చేకూర్చాలని తన వద్దకు వచ్చారని తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షులు అబ్బగోని అశోక్ గౌడ్ తెలియజేశారు.
ఈరోజు తెలంగాణలో నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలోని బస్సాపూర్ గ్రామంలో ఉన్నటువంటి మా యొక్క బీసీ సోదరులు నా దగ్గర రావడం జరిగింది. మరి గత కొంతకాలంగా మరి మా సోదర సమానమైనటువంటి ఎస్సీలకు మరి మా బీసీల మధ్యలో చిన్నపాటి ఘర్షణతోని మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి వాళ్ళ మీద కేసులు పెట్టించి మరి దాదాపు 16 మంది మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయించడం జరిగింది. వాళ్ళు మరి ఏదైనా పరిష్కారం ఉంటే మరి మాట్లాడుకోవాలి, కానీ ఈ విధంగా కేసులు చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు బీసీలు. మరి ఇప్పటికే బీసీలు అనేక రంగాలలో ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాలలో వెనుకబడి ఉన్నారు. ఇప్పటికే బీసీలు నష్టపోయి ఉన్నారు. కాబట్టి దీనిని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు అదేవిధంగా బీసీ శాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గారు, మరి బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారు, మరి మేము మొన్న మీరు వచ్చినప్పుడు కలెక్టర్ కేంద్రంలో మరి మీకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. బీసీల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు జరిపించొద్దని, మరి అదేవిధంగా బీసీలకు కూడా ఒక చట్టం తేవాలా అట్రాసిటీ కేసులు అట్లా అదే మాదిరిగాని మీకు నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ తెలంగాణలోనే అత్యధిక శాతము కేవలం బీసీల పైననే అట్రాసిటీ కేసులు నమోదు కావడం జరుగుతుంది. మరి దీనిపైన ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా మరి బీసీల యొక్క తలరాతలు మారడం లేదు. మరి ఈ సందర్భంగా మరి ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కేంద్ర ప్రభుత్వమే కావచ్చు, మరి బీసీలకు ప్రత్యేకమైనటువంటి చట్టబద్ధత ఏర్పాటు చేసి మరి ఇట్లాంటి అట్రాసిటీ కేసులు పునరావృతం కాకుండా మరి ఇటు అసెంబ్లీలో బిల్లు పెట్టాలి. మరి అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంటు సమావేశాలలో కూడా మరి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలకు వాళ్ళకు సంబంధించినటువంటి చట్టబద్ధత గురించి కూడా బిల్లు పెట్టి మరి అదేవిధంగా బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయానికి వాళ్ళకు వెనుక ఉన్న మరి బీసీ నాయకులు అనేక మంది రాజకీయాలలో ఉన్నారు. మరి వీళ్ళకు కనుక మరి ఇవి ఇట్లాంటి కేసులు బనాయిస్తే వాళ్ళ భవిష్యత్తును కోల్పోతారని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నా. మరి అదే మాదిరిగా మరి మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, డాక్టర్ విశారదన్ మహారాజా కావచ్చు, విశారదన్ మహారాజా గారు కావచ్చు, మరి అదేవిధంగా డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కావచ్చు, మరి మీరు కూడా మరి బీసీల పైన జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మీరు కూడా ఖండించాల్సి ఉంటుంది. ఎందుకంటే బీసీల ఓటు అత్యధిక శాతం ఉందని మీరే చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటప్పుడైనా కానీ బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు కూడా, మరి అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీలు, మరి ప్రతిపక్ష పార్టీలు కూడా ముందుకు వచ్చి వీళ్ళకు మద్దతు తెలపాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎస్సీ సోదరులారా, మీకేదన్నా సమస్య వస్తే మీరు సామరస్యంగా మాట్లాడుకోవాలా కానీ మరి ఈ విధంగా మీరు బహిరంగ చేసుకుంటే రేపటి రోజు గ్రామాలలో ఉంటారు, ఒకటే ఊర్లో ఉంటారు. మరి ఎప్పటికైనా ఈరోజు కాకుండా రేపైనా మీరు కలిసి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అనవసరంగా ఈ కోర్టు కేసు దాకా పోవద్దని నాకు మనవి తెలుపుకుంటున్నా. మీరు ఏదైనా ఉంటే ఖచ్చితంగా దాన్ని పరిష్కారం చేసుకునే విధి విధానాలు అనేక రకాలు ఉన్నాయి. కాబట్టి మీరు పోలీసు చుట్టూ, కోర్టుల చుట్టూ తిరిగితే మీకు నష్టం జరగకపోవచ్చు, కానీ ఎదుటి వాళ్ళకు మాత్రం బీసీలు అన్యాయంగా నష్టపోతారని ఈ సందర్భంగా తెలుపుకుంటూ ఉన్నాను. జై బీసీ! జై బీసీ!